మీకు ఎప్పుడైనా లేఖ రాయాలనిపించిందా? అసలు ఎప్పుడైనా ఎవరికైనా మీరు లేఖ రాయాలని మొదలుపెట్టారా? లేఖ రాయడం వల్ల మీకు ఉపయోగాలు తెలుసా? ఆ వివరాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ప్రాచీన కాలంలో అంటే భాగవతంలో రుక్మిణి శ్రీకృష్ణుడికి ఒక విషయాన్ని చేరవేయాలని సంకల్పించి ఒక బ్రాహ్మణుడిని పిలిచి తనను పెళ్లి చేసుకోవాలనుంది, వచ్చి నన్ను తీసుకెళ్ళమను అని చెప్పే విషయాన్ని ఒక బ్రాహ్మణుడి ద్వారా పంపిస్తుంది. ఇక్కడ బ్రాహ్మణుడే ఒక లేఖ. పూర్వకాలంలో రాజులు వర్తమానాలు పంపేవాళ్ళు. పావురాలు కొన్ని లేఖలను, ఒక సమాచారాన్ని ఒక చోటు నుంచి మరొక చోటుకి తీసుకెళ్ళేవి. తర్వాతి కాలంలో అది పోస్ట్ కార్డు సైజుకి వచ్చినాయి. Inland letter, post card size, ఇంకా చాలా ఆ పరిభాషలో చాలా ఉన్నాయి. లేఖలు రాయడం వల్ల అసలు మనస్సుకు ఒక వైద్యం జరిగినట్టు అనే విషయం ఎప్పుడైనా మీరు గమనించారా? ఊరికే లేఖ రాయడం అంటే ఒక సమాచారాన్ని ఇంకొక చోటుకి చేరవేయడం మాత్రమే కాదు, ఇక్కడి ఆత్మీయతను, అనురాగాన్ని, ఆప్యాయతను కలబోసినటువంటి ఒక కాగితాన్ని అందించడం. ఆ లేఖ అవతలి వాళ్ళు చదువుతున్నప్పుడు స్వయంగా ఆ వ్యక్తి మన కళ్ళ ముందున్నాడా, అతనితో మాట్లాడుతున్నామా అనేటువంటి భావన ఉండేది. అట్లా నాకు నా వ్యక్తిగత జీవితంలో లేఖ రాసేటువంటి అదృష్టం దొరికింది. ఆ లేఖలు ఎంతగా నాపై ప్రభావం చూపాయంటే లేఖలంటిని భద్రంగా దాచిపెట్టుకొని వాటిని ఒక పుస్తకంగా మలిచే అంత. ఏమిటా పుస్తకం అంటే, ఇదిగో నేను చూపిస్తున్నాను, అన్నయ్య లేఖలు. అన్నయ్య లేఖలు అనే పుస్తకం. అన్నయ్య లేఖలు, అన్నయ్య దోరవేటితో నా లేఖాస్మృతులు అనే మాటతో నేను ఈ సంక లేఖా సంకలనం వెలువరించాను. దీన్ని చక్రవర్తుల రాధాకృష్ణారావు సాహితీ వేదిక ఆధ్వర్యంలో చక్రవర్తుల శ్రీనివాస్ గారు దీన్ని వెలువరించారు. దీనికి పరోక్షంగా అనుపురం వినోద్ కుమార్, మిత్రుడు తాడిచెర్ల రవి గారు సహకరించారు. వారందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా కాలంగా అంటే రాజుల కాలంగా మన దేశంలో ఒక పరంపరగా లేఖలు ఒక చోటు నుంచి ఇంకో చోటుకి సమాచారం దాని ద్వారానే నడిచేది. ఇప్పుడంటే ఫోన్లు వచ్చినాయి, ఇప్పుడంటే ఇక్కడి నుంచి అక్కడ మాట్లాడుకోవచ్చు, కానీ అప్పట్లో అవకాశం లేదు కాబట్టి రాసి పంపేవాళ్ళు.
కాళిదాసు మేఘ సందేశం, మేఘం ద్వారా సందేశం పంపిస్తాడు. గుర్రం జాషువా గబ్బిళం ద్వారా సందేశం పంపిస్తాడు సమాజానికి. మనం ఏది మాధ్యమంగా తీసుకుంటే ఆ మాధ్యమం ద్వారా మన విషయాలను ఇతరులకు చేరవేయవచ్చు. బ్రిటిష్ కాలంలో, స్వాతంత్ర్య ఉద్యమ కాలంలో నెహ్రూ గారు జైల్లో ఉన్నప్పుడు నెహ్రూ ఇందిర లేఖలు, శారద లేఖలు, చలం లేఖలు, సంజీవదేవ్ లేఖలు, ఇవన్నీ చాలా ఆ లేఖల ద్వారానే అసలు వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు బయట సమాజంలో ఏం జరుగుతుందో అనే విషయం అనేది వాళ్ళకు తెలిసేది. లేఖల ద్వారా మాట్లాడుకునేది. అసలు ఒక లేఖ కోసం ఎదురు చూడడం అంటే అది మామూలు విషయం కాదు. ప్రేమ లేఖలు, ఒక వ్యక్తి అవతల వ్యక్తికి తన మనసులోని భావాలను చెప్పాలంటే లేఖ ద్వారా చెప్పాలి. అసలు కొన్నిసార్లు స్వయంగా మనిషి ఎదురుగా ఉండి మాట్లాడిన దానికన్నా కూడా లేఖ రాయడం ద్వారా మరింత బాగుంటుంది ఆ సమాచారం. ఇగో ఇంత ఉంది. అయితే ఈ లేఖలు నిజంగా ఆత్మీయంగా రాసుకున్నప్పుడు మరింత బాగుంటుంది. అయితే ఈ పుస్తకానికి కారణమైన విశేషాన్ని నేను ఈరోజు మీతో పంచుకోబోతున్నాను, నా అనుభవాన్ని. రెండు వేల నాలుగు ఐదు ప్రాంతంలో ఆయన కాకతీయ యూనివర్సిటీలో నేను పీజీ చేస్తున్నప్పుడు నాది కొంచెం మధ్యలో గ్యాప్ వచ్చింది, లేట్ ఎడ్యుకేషన్ అదంతా. నాకు మిత్రుడు, నా ప్రాణమిత్రుడు కక్కెర్ల దయాకర్ ద్వారా అన్నయ్య దోరవేటి గారు నాకు పరిచయం అయినారు. వారప్పుడు ఉద్యోగంలో ఉండి ఇక్కడ హనుమకొండలో పండిత శిక్షణ టీపీటీ చేశారు. ఆ సందర్భంగా నాకు ప్రతిరోజు మిత్రుడు దయాకర్ చెప్తూ ఉండేవాడు అన్నయ్య దోరవేటి గురించి. దోరవేటి అంటే అన్నయ్య కలం పేరు అది. వారిది వికారాబాద్ దగ్గర ధారూరు, కలం పేరు దోరవేటి, అన్నయ్య పేరు చిన్నయ్య. అందుకే చూడండి, నేను అన్నయ్య లేఖలు ఆ పక్కన బ్రాకెట్ పెట్టాను చే అని, అన్నయ్య లేఖలు చెన్నయ్య లేఖలు అని. ఒకరోజు వెళ్ళినప్పుడు ఆ క్లాస్ రూమ్లో అన్నయ్య చుట్టూ వాళ్ళు ఉన్నారు. తన స్కెచ్ తీసుకొని అందరికీ బొమ్మలేసి ఇస్తున్నాడు. దయాకర్ వెళ్ళి ఇట్లా అన్నయ్య నా మిత్రుడు భాస్కర్ని పరిచయం చేపిస్తే నాతో ఐదు నిమిషాలు మాట్లాడు. ఆ మొదటి చూపులోనే నేను అన్నయ్యతో ప్రేమలో పడ్డాను, అన్నయ్య అక్షరాలతో ప్రేమలో పడ్డాను, అన్నయ్య ఆత్మీయతతో ప్రేమలో పడ్డాను. ఇంకా అది మొదలు ఇంకా నా జీవితంలో అన్నయ్యని ఇప్పటి వరకు వదిలిపెట్టింది లేదు, వదిలిపెట్టేది లేదు. ఎందుకంటే అసలు మొదటిసారిగా తను మాట్లాడుతున్నప్పుడు భగవంతుడు మనకు అందుకే కొంతమంది స్నేహితుల్ని ఇస్తాడేమో, అది ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టుగా తనను నన్ను అట్లా ఆత్మీయంగా మాట్లాడాడు. నిజం కొత్త వాళ్ళతో మాట్లాడాలంటే నాకు కొంచెం బెరుగ్గానే ఉంటుంది, దానికి చాలా విశాల హృదయం ఉండాలి. ఈ రోజుల్లో మన వాళ్ళతో మాట్లాడడానికే తీరిక లేదు, ఇంకా కొత్త వాళ్ళతో మాట్లాడడం ఎక్కడిది.
మరి అంత తమ్ముడు అని మొదటి పిలుపులోనే తను పిలిస్తే నిజంగా నాకు అన్నా తమ్ముళ్ళు, అంటే నేను తల్లిదండ్రులకు ఒకటే కొడుకుని కాబట్టి ఎందుకో నిజంగా అన్నయ్య అని మాట్లాడాను. ఇక ఆ పిలుపును అట్లా ఓన్ చేసుకున్నాను. అప్పటి నుండి ఇంకా నన్ను తన మాటల ద్వారా చాలా ప్రేరణ కలిగించాడు నాకు. అయితే పండిత శిక్షణ తొందరగా అయిపోతుంది కదా, ఏముంది తొమ్మిది నెలలు గడిచిపోతుంది. నాకు పరిచయం అయ్యేటప్పటికే అప్పటికే ఆరు నెలలు అయిపోయినట్టుంది. వెళ్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళ వీడుకోలు సమావేశం దగ్గరికి నేను వెళ్ళాను. అక్కడ అన్నయ్య ఒక పాట రాసి పాడాడు. చవి చూశారా జీవితం, స్నేహం ఒకటే శాశ్వతం, వీడ్కోలన్నది విధి విధం, ఇట్లా సాగుతుంది ఆ పాట. హృదయం లోపలి పేజీలో చేశారెప్పుడో సంతకం. ఎంత బాగుందో పాట. అన్నయ్య ఆ వేదిక మీద పాడుతుంటే నా కన్నీళ్ళు వచ్చినాయి. అంత ఆత్మీయంగా ఉంది ఆ రోజున మా బంధం. ఇప్పటికీ అంతే. నేను ప్రపంచంలో ఒక ఇద్దరు ముగ్గురికి మాత్రమే కనిపించగానే వెంటనే వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకోవాలనుకుంటాను. మా తల్లిదండ్రుల తర్వాత మా గురువు గారు ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు గారికి, తర్వాత అన్నయ్య దోరవేటి గారికి. వాళ్ళు వారిస్తారు, వద్దంటారు, కానీ ఎందుకో టక్కున వాళ్ళని చూడగానే అప్రయత్నంగా అట నాకంత ఇష్టం. వాళ్ళ ఎదురుగా కూర్చోవడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకి పాదాలకు నమస్కారం చేయడం, వాళ్ళని ఎప్పుడు తలుచుకోవడం అలాంటివి. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత నేను రెండు వేల పదిహేనులో జనవరి ఆరు రెండు వేల పదిహేనులో నేను ఒక లేఖ రాశాను అన్నయ్యకి. ఇంకా అప్పటి నుంచి రెండు వేల పదిహేడు వరకు తను లేఖలు రాస్తూనే ఉన్నాడు, రకరకాల సందర్భాల్లో రకరకాల సందర్భాల్లో. నేను కాలేజీలో పనిచేస్తున్నప్పుడు తమ్ముడు ఎలా ఉంది పరిస్థితి, ఏం చేస్తున్నావు, ఏం రాస్తున్నావు, పద్యాన్ని ఎలా రాస్తున్నావు, ఎట్లా ప్రిపేర్ అవుతున్నావు, ఏం ప్రిపేర్ కావాలి ఉద్యోగం రావాలంటే. నేను అప్పుడు కాంట్రాక్ట్ లెక్చరర్గా పనిచేసేవాడిని. ఆ ఉద్యోగం కోసం ఎలా ప్రయత్నిస్తే ప్రతిదీ లేఖల ద్వారా మా సంభాషణ. ఫోన్లు వచ్చినా కూడా మేము లేఖల ద్వారా ఎక్కువ మాట్లాడుకున్న సందర్భాలే. లేఖలన్నింటినీ భద్రపరుచుకున్నాను. ఆశ్చర్యకరంగా నేను ఒక లేఖలో అన్నయ్యతో అన్నాను, రెండు వేల ఆరులో అనుకుంటా, అన్నయ్య మీరు ఎందుకు ఇంత సాహిత్యం వెలువరిస్తున్నారు? ఎందుకంటే ఇవాళ తెలంగాణలో విస్తృతంగా సాహిత్యాన్ని వెలువరించిన వారిలో, అన్ని ప్రక్రియల్లో సాహిత్యాన్ని వెలువరించిన వారిలో దోరవేటి అన్నయ్య ఒకరు. అసలు నాకు అనిపిస్తుంది వారికి రావాల్సినంత గుర్తింపు ఇంకా రాలేదేమో అనిపిస్తుంది. ఇప్పటికీ వారు సుప్రసిద్ధులు, దోరవేటి చెన్నయ్య గారు తెలియని వాళ్ళు ఉండరు. అయినా నాకెందుకో ప్రభుత్వం పరంగా, ఎందుకంటే అంత సేవ, నవల రాశారు, కథ రాశారు, పద్యం రాస్తాడు, ఇవన్నీ తను బహుముఖ ప్రజ్ఞాశాలి. తన గాత్రము, పద్యాలాపన, పద్యం రసనైవేద్యం, విమర్శన వ్యాసాలు ఎన్ని రాశారో, వారు వెలువరించని, స్పృశించని, సృజించని సాహిత్య ప్రక్రియ లేదు.
నేను అన్నాను, అన్నయ్య మీరు సినిమాల్లోకి ఇన్ని పాటలు రాస్తున్నారు, ఇంత అద్భుతమైన కథలు అందిస్తున్నారు, ఒక మంచి కథతో సినిమాల్లోకి ఎంద ఎందుకు వెళ్ళకూడదు అని కూడా అన్నాను. అంటే తమ్ముడు, మనకు సినిమా అనేది అదొక వింత ప్రపంచము, రంగుల ప్రపంచము, మనం వాస్తవాల నేల మీద ఉండాలి తమ్ముడు, ఊహా ప్రపంచంలో ఊహల విహారం ఎందుకు అన్నాడు. కానీ నా మాట నిజమైంది. ఇప్పుడు ప్రస్తుతం సినిమాల్లో తను పదవి ఉద్యోగ విరమణ చేసిన తర్వాత సినిమాల్లో బిజీగా ఉన్నాడు. ఆ మధ్య బ్రహ్మచారి అనే సినిమా తీశారు. తర్వాత ఇప్పుడు శివశంభో సినిమా, అది విడుదలకు సిద్ధంగా ఉంది. ఆ సినిమాకి సంగీతము, సాహిత్యము ఇట్లా అందిస్తూ సినిమాల్లో నటిస్తూ ఓ నాట్యాచార్యునిగా చాలా బిజీగా ఉన్నాడు. అంటే నేను ఇరవై ఏళ్ల తర్వాత ఆలోచించుకుంటే ఇరవై ఏళ్ల ముందు నా ఆలోచన సరి అయిందే అనిపించే ఒక సంతోషం. అట్లా మరి ఈ లేఖల ద్వారా ఎంత ఆత్మీయత ఒలకబోశాడో. ఎప్పుడు అడిగినా అందరూ కుశలమా తమ్ముడు, ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రతి ఒక్కరిని పలకరిస్తాడు. అందరూ బాగున్నారా తమ్ముడు అంటాడు. ఎవరిని వదిలిపెట్టడు. ఆ కుటుంబ సభ్యుల్ని, పిల్లల్ని, భార్య పిల్లల్ని, స్నేహితుల్ని, బంధువుల్ని, అమ్మానాన్నల్ని ఆయన అడగని వ్యక్తుడు. అంత ఆత్మీయత కురిపిస్తాడు. అందుకే నేను ఈ ప్రక్రియ నేను చేస్తున్నా అన్నప్పుడు చక్రవర్తుల శ్రీనివాస్ గారు వెంటనే, ఇది చూడండి వారి ఫోటో, వెంటనే ఈ పుస్తకాన్ని నేనే అచ్చు వేస్తానన్నాడు. ఎందుకంటే నిజంగా రాసుకున్నటువంటి లేఖలు అవి, ఎక్కడ కల్పితం ఏదో ఊహించి ఆలోచించి రాసినవి కాదు. దీనికి తర్వాత నేను అంకితం అన్నప్పుడు కూడా అంకితం పేజీలో, అన్నయ్యకి అంకితం పేజీలో కూడా ఏం రాశానంటే, తన చేతి రాతతో నా తలరాతను, తన మాటతో నా బాటను సమూలంగా మార్చిన అన్నయ్య దోరవేటి చెన్నయ్యకు సవినయంగా. అన్నయ్య చేతి రాతకే నేను ఫ్యా నేను ఫిదా అయిపోయింది. మొదటి ఇంప్రెషన్ అక్కడే. ఎంత అద్భుతంగా రాస్తాడో. నాకు బాపు రమణులు, నాకు బాపు తెలియదు, బాపు రమణు బాపు రమణుల గురించి తెలుసు, బాపు రమణులు తెలియదు. కానీ నాకు తెలిసిన ఆ మరో బాపు దోరవేటి చెన్నయ్య. ఆయన చేతి రాత నేను ఈ వెనక పేజీలో ప్రచురించాను. అసలు ఒక్కసారి అదే దాన్ని ఎట్లా దాచుకోవాలంటే అలా దాచిపెట్టుకున్నాను నేను. లేఖలన్నీ రాసి దాచిపెట్టుకున్నాను. మరి లేఖ రాసిన తర్వాత నా దగ్గర లేఖలు ఎక్కడివి అంటే, నేను ముందుగా అన్నయ్య అన్నయ్యకి రాస్తున్నాను కాబట్టి చక్కగా రాసుకొని నోట్స్ రాసుకొని దాన్ని మళ్ళీ లేఖలో రాసుకొని నేను లేఖ పోస్ట్ చేసేవాడిని. దీనికి ముందు మాటలు రాసింది ఉస్మానియా విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ ఆచార్య రఘు గారు, ఆచార్య ఎస్ రఘు గారు ముందు మాట రాశారు. తర్వాత అన్నయ్య స్వీకృతి రాశారు, నేను ముందు మాట రాశాను. ఇంకో మరో అన్నయ్య పసునూరు రవీందర్ గారు, నాకు మంచి మిత్రుడు పసునూరి రవీందర్ గారు దీనికి లేఖ రాశారు. చివరికి కొసమేరుపు పేరుతో చక్రవర్తుల శ్రీనివాస్ గారు ఒక మాట రాశారు. ఎంత బాగుంటుందంటే ఈ పుస్తకం చదువుతున్నప్పుడు, ఈ పుస్తక ఆవిష్కరణ రోజున ఇది ఒక వేడుక పండుగలా జరిగింది ఎస్ఎల్టీ ఆధ్వర్యంలో. మరి దీంట్లో ఉండే సమాచారం ఏంటంటే, నేను నాకు నేనుగానే చెప్పుకున్నాను, ఇది గొంగలి పురుగుగా మొదలైన జీవితం సీతాకోక చిలుకగా మారిన ప్రక్రియ ఈ పుస్తకంలో ఉంటుంది. పుస్తకం చదవడం వల్ల ఏమొస్తుంది, లేఖలు రాసుకోవడం వల్ల ఏమొస్తుందంటే, ఈ పదిహేడేళ్ల పన్నెండు పదమూడు సంవత్సరాల లేఖా ప్రక్రియ, సుదీర్ఘ ప్రక్రియలో ఏమీ కానటువంటి నేను చక్కగా ఉద్యోగం సంపాదించుకొని జీవితంలో స్థిరపడి డాక్టరేట్ పొంది ఒక పది మంది చేత గుర్తింపు తెచ్చుకున్న తెచ్చుకోవడానికి ప్రేరణ నాకు అన్నయ్య దోరవేటి గారు. మరి అన్నయ్య దోరవేటి గారిని నేను ముఖ చిత్రంలో కూడా ముద్రించుకున్నాను. ముఖ చిత్రం కూడా ఆ రోజుల్లో అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. ఇంకా కొన్ని పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ సమాచారం మీతో పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇదొక సాహిత్య ప్రక్రియల్లోనే నిజంగా రాసుకున్నటువంటి లేఖలను ముద్రించుకునేటువంటిది. పది కాలాల పాటు పదిలంగా చాలా పలువురు సాహితీవేత్తల ప్రశంసలు పొందినటువంటి పుస్తకం అన్నయ్య లేఖలు. ధన్యవాదాలు.